Telangana రాష్ట్ర గీత పనివారుల సంఘం వారి ఆధ్వర్యంలో ఈరోజు 2026 సంవత్సరం క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ గీత పనివారుల సంఘానికి ఒక గొప్ప చరిత్ర ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గీత పనివారుల కోసం తాటి చెట్టు, పీత చెట్ల వన పెంపకాన్ని కావచ్చు, చెట్లు ఎక్కేటువంటి కార్మికుడికి ప్రమాదానికి గురైన సందర్భంలో ఎక్స్గ్రేషియా సాధించడంలో కానీ, అదేవిధంగా కళ్ళుని వ్యాపార పరంగా కాకుండా సొసైటీలుగా ఏర్పాటు చేసే దాంట్లో ఆనాడు దివంగత నేత బొమ్మగాని ధర్మబిక్షం గారు ఈ గీత పనివారుల సంఘానికి, గీత కార్మికులకి జీవనోపాధి కోసం ఆయన ఒక చరిత్రాత్మకమైనటువంటి పోరాటాల నుంచి హక్కులు సాధించి పెట్టారు. ఈ జిల్లాకు సంబంధించినంత మేరకు కూడా ఈ జిల్లాలో అమరజీవి తాళపల్లి రాములు గారు ఈ సంఘాన్ని నాయకుడిగా గీత పరివారులందరినీ అలా ఐక్యపరిచి, సమైక్యపరిచి ఈ గీత పనివారుల సంఘాన్ని బలోపేతం చేసే దానికోసం కూడా తాళపల్లి రాములు గారితో పాటు వాళ్ళ శ్రీరాములు గారి తండ్రి స్వామి గౌడ్ గారు, ఆ తర్వాత తప్పెట్ల సంపేట రామారావు గారు, ఆ తర్వాత తరం మరి శ్రీరాములు గారితో పాటు ఇప్పుడున్నటువంటి నాగేశ్వరరావు, ఇతర పెద్దలందరూ కూడా ఆ సంఘం ద్వారా గీత కార్మికుల్ని వాళ్ళ ఉపాధిని రక్షించే దానికోసం ఈరోజు ఇంకా పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఈ పోరాటాలని మరింత ఐక్యపరిచి వీళ్ళందరినీ ఈ పోరాటాల్ని ఈ గీత పని వల్ల మన దాన్ని మన వృత్తిని కాపాడేదానికోసం మరింత పోరాటాన్ని కూడా మరింత ఆసనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వాలు, పాలక వర్గాలు అనుసరిస్తుంటే మన చేతి వృత్తుల్ని నిర్వీర్యం చేసే వైపు ఈ పాలక వర్గాలన్నీ ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో దాని పోరాటాలని ద్వారా వాటిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తూ, సరే ఈ క్యాలెండర్ ఆవిష్కరించేటువంటి అవకాశం నాకు గీత పనివాళ్ళ సంఘం ఇవ్వటం వారందరికీ, ఆ సంఘానికి, ఆ సంఘ నాయకులకి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
పనివారుల సంఘం ఎన్నో త్యాగాలు చేసిన మహానుభావుడు పెద్దలు ధర్మబిక్షం గారు. ఆయన స్ఫూర్తితోనే క్యాలెండర్ ఆవిష్కరణ అన్న సురేష్ అన్న అనంగానే నేషనల్ కౌన్సిల్లో ఉన్న మనిషి కూడా తక్షణమే వచ్చి మన క్యాలెండర్ ఆవిష్కరణలో పాలు పంచుకొని మన అందరికీ గీత పనివారుల గురించి వివరించడం జరిగింది. ఈ గీత సంఘం అంటే 100 వసంతాల కమ్యూనిస్ట్ పార్టీ ఎట్లనో ఈ గీత సంఘం కూడా అంతే.
రజాకార విధానాన్ని రద్దు చేసి సొసైటీలకి అప్పచెప్పమని ఆనాడు పార్లమెంట్లో గలమిప్పిన మహానుభావుడు, పెద్దలు, స్వతంత్ర సమరయోధుడు ధర్మగాని భిక్షం గారు. ఆయన త్యాగాలతోనే పింఛను కూడా మనకి చేపించడం జరిగింది. ఆయన పెట్టిన పింఛనే ఈరోజు 2000 రూపాయలకు వస్తున్నాయి. అట్లాగే ఎక్కేవాడికి చెట్టు, దున్నేవాడికి భూమి అని నినాదాన్ని కూడా ఆయన ఈ సంఘం ద్వారాగా చట్టసభల్లో వినిపించారు. ఆయన ఎక్కడ పోయినా, ఏ జిల్లా పోయినా గీత పనివాళ్ళ సంఘం అంటే ఆదరించి, ఓ ధర్మగాని భిక్ష గారు వచ్చారు, ఆయన పెద్ద నాయకుడు, 3 సార్లు అసెంబ్లీ గెలిచి 2 సార్లు పార్లమెంట్ గెలిచి 370 గుర్తుల్లో ఉన్న మనిషిని ఎన్నుకోవడం జరిగిందంటే ఎంత గొప్ప మనందరం చూడాలి. అందుకనే ఆయన స్థాపించిన సంఘాన్ని ఇప్పుడు ఆయన పేరుతోని బొమ్మగాని ధర్మభిక్షం గారి రాష్ట్ర గీత పనివాళ్ళ సంఘం క్యాలెండర్గా అన్ని జిల్లాలలో వేసుకోవటం జరిగింది. అట్లాగే మన జిల్లాలో కూడా అన్ని జిల్లాలో ఒక పేజీ అయితే మన జిల్లాలో కూడా 2 పేజీలు పెట్టి నాగేశ్వరరావు గారు కూర్చొని మేమందరం చేయడం జరిగింది. అట్లాగే ఈ కార్యక్రమాన్ని సత్యన్న గారు, మల్లేష్ గారు, సత్యనేవురు గారు, బంధం నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ అటెండ్ అయ్యి పిలవగానే వచ్చిన జిల్లా పార్టీ సెక్రటరీ సురేష్ గారికి ఈ సంఘం తరఫున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
నేటి గీతా పనివారుల సంఘం క్యాలెండర్ ఓపెనింగ్కి మమ్మల్ని ఆహ్వానించినందుకు గీతా పనివారుల సంఘం రాష్ట్ర బాధ్యులు దూసరి శ్రీరాములు గారికి మరియు జిల్లా శాఖకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యదర్శి శ్రీ దండి సురేష్ గారు రావడం చాలా ఆనందదాయకం. దీనికి వివిధ శాఖల నుంచి కూడా ఈ క్యాలెండర్ ఓపెనింగ్కి ఈ ఐక్యతతో రాబో రోజుల్లో కూడా గీతా పనివారులకి జరుగుతున్న సమస్యలపై నిరంతరం ఈ పోరాటాలు, ఈ ఐక్యత ఉండాలని నిన్ననే సిపిఐ జాతీయ 100 సంవత్సరాల ఆ సభని చూసి చాలా ఆనందం కలిగింది. ఇంకా శ్రమజీవుల కోసం పార్టీలు బ్రతకాలి, వాటిని మనందరం పార్టీలకు అతీతంగా బ్రతికించాలి, వాటికి ఈ పనివారుల సంఘం ఇంకా ముందుండాలని, ఆ గీతా పనివారుల సంఘానికి తెలంగాణ గౌడ సంఘం సంపూర్ణంగా మద్దతుగా ఉంటుందని, మీరు చేయబోయే ప్రతి పోరాటాలలో మేము కలిసి పనిచేస్తామని విజ్ఞప్తి చేస్తాం.
అయితే ఈ సంఘాన్ని స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మనకి మొట్టమొదలుగా నల్గొండ జిల్లాలో పార్టీని బలోపేతం చేసినటువంటి మన ధర్మభిక్షం గారు ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ సందర్భంగానే ఈ ఖమ్మం జిల్లాలో మొదటి వారసుడిగా తాళపల్లి రాములు గారు ఈ గీత పనివారుల సంఘాన్ని ఖమ్మం జిల్లాలో కొత్తగూడెం అయితేనే ఖమ్మం అయితేనే ఈ ఏరియాలో బలోపేతం చేయడం జరిగింది. అయితే ఈ సంఘంలో మరి అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయినా ఎక్కువ శాతం ఏమిటంటే కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం కానీ ఇంకా మిత్రపక్షాల పార్టీలు కానీ ఏవి ఉన్నా కూడా ఎక్కువ శాతం ఈ గీత పనివాళ్ళ సంఘంలోనే పనిచేయటం జరుగుతుంది.
ఇక్కడ ఖమ్మం జిల్లాలోనే ఈ గార్లబయ్యారం ఉమ్మడి రాష్ట్రంలో మన ఖమ్మం జిల్లా కలిసి ఉన్నప్పుడు ఉమ్మడి మన ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా ఇది గార్లలో ఈ సంఘాన్ని వ్యవస్థాపన మొట్టమొదటిసారిగా అక్కడి నుంచే ఈ సంఘాన్ని రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడే వ్యవస్థాపించడం పెద్దలు అప్పుడు ధర్మభిక్షం గౌడ్ గారు, ధర్మభిక్షం గారు, ఆనాటి ఇక్కడ ఉన్న ఆ నాయకులందరూ ఆయన వ్యవస్థాపన చేయటం జరిగింది.
మొట్టమొదటి ఏర్పాటు చేయండి.
అప్పటి నుంచి కూడా ఆయన గారు ఎమ్మెల్యేగా ఉన్నా ఎంపీగా ఉన్నా ఈ రెండు రాష్ట్రాలు అప్పుడు కలిసి ఉన్నాయి కాబట్టి ఈ రెండు రాష్ట్రాలలో ఉన్న గౌడ్స్ కోసం చట్టసభలలో గౌడ్స్కి తాటి మీద నుంచి కింద పడితే ఎక్రీసియా కానీ, తర్వాత గౌడ్స్కి కావాల్సిన ప్రతిదీ అంటే వాళ్ళు ఎక్కే దాంట్లో ఇట్లా సభ్యత్వాలు కానీ, ఇప్పుడు పెద్దలు గౌరవనీయులైన మన నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగా అంచకల్లుగా ఆడవాళ్ళకు కూడా సభ్యత్వాలు కానీ, ఇలాంటి ఎన్నో గౌడ్స్ కోసం ఆ రోజు ఆయన వాళ్ళకి ఏదో ఒకటి మనం చేయాలనే తత్వంతో ఆ రోజు అన్ని జిల్లాలలో కూడా ఈ సంఘాన్ని బలోపేతం చేసి పెద్ద ఎత్తున ఈ సంఘం ద్వారాగా మనకి రాష్ట్రంలో కానీ దేశంలో కూడా చాటి చెప్పి చట్టసభల్లో మనకి అన్ని హక్కులు తీసుకొచ్చిన మహనీయుడు ధర్మభిక్షం గారు. ఆ ధర్మభిక్షం గారి వల్లే ఇవాళ మనం ఈ గీత పనివాళ్ళ సంఘం అన్ని జిల్లాల క్యాలెండర్లో ఈ రాష్ట్ర క్యాలెండరు ఆవిష్కరణ మంచిగా చేసుకోవడం జరిగింది. ఇట్లా మన ముందు కూడా ఈ సంఘాన్ని ఇంకా బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్లాలని, ఈ సంఘ అభివృద్ధి కోసం ఇక్కడున్న అందరూ కూడా కృషి చేయాలని, ఎవరు ఎటున్నా కానీ ధర్మభిక్షం గారిని మర్చిపోవద్దు. అలాంటి నాయకుడు మన గౌన్లలో పుట్టడం, మన గౌన్స్ కోసం పోరాటం, మన కోసం పోరాటం, ఆ మహనీయుడిని ఎప్పుడు మనం సర్వాయి పాపన్న గారిని ఎట్లయితే చూసుకుంటామో 12 మందితో 12,000 మంది సైనికులు చేసి ఆ రోజు గోల్కొండ కిల్లా మీద మన జెండా ఎట్లయితే బాధ్యత పోరాడి చేసిండో అట్లనే మనం కూడా ధర్మభిక్షం గారి సంఘం ద్వారాగా రాబోయే రోజుల్లో ఈ గీత పనివాళ్ళ సంఘాన్ని, గీత వృత్తిదారుల్ని మందరిని కూడా అభివృద్ధి అయ్యేటట్టుగా గీత పని వాళ్ళ వృత్తులలో జారి కింద పడి ఏదైనా అయినా కానీ ఏదైనా జరిగిన సంఘటన అలాంటి వాళ్ళకి ఎక్రీసియా కానీ ఏదైనా వచ్చేటట్టుగా గ్రామాలలో సొసైటీలు ఉన్నాయి. సొసైటీలకు 5 ఎకరాల భూమి కానీ కళ్ళు గీత గీసుకోవటానికి వాళ్ళకి కావాల్సిన వసతులు ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి మనం చెట్టు ఎక్కాలంటే మోపుతో ఎక్కుతున్నారు, జారి కింద పడుతున్నారు. ఇప్పుడున్న గవర్నమెంట్ కాటమే కిట్ అని ఇచ్చింది, కానీ దాన్ని అందరూ వాడలేకపోతున్నారు, దాన్ని ఎందుకో పట్టించుకోలేకపోతున్నారు. అట్లా వాడకుండా ఉండొద్దు, వాడి వాళ్ళ ప్రాణ రక్షణ కోసం చేసుకోవాలని అనుకుంటున్నాను. రెండోది ఏంటంటే దానికంటే టెక్నాలజీగా ఇంకా తయారు చేసిన అప్డేట్ కేరళ రాష్ట్రంలో ఉన్నాయంట, అవి మనకెళ్ళి రాలేదు. అట్లా మనం అప్డేట్ అయిన తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఏ గవర్నమెంట్ ఉన్నా పార్టీలకు అతీతంగా ఈ సంఘం ఉంది కాబట్టి పార్టీలకు అతీతంగానే మనం పోతున్నాం కాబట్టి అట్లా రేపు రాబోయే రోజుల్లో ఈ కిట్లు అనేవి ఇప్పుడు ఈ కాటమే కిట్ లాగానే రేపు రాబోయే రోజుల్లో ఇంకా టెక్నాలజీ కల్లా కిట్లు తీసుకొచ్చి గౌడ్స్ కళ్ళు గీయటానికి ఈ పానీయాలు తగ్గియాలా, ఈ అంత పిరిటి కలిపి పోతున్నారు. అసలు కళ్ళు తాగితేనే మనిషిలో ఉన్న జీవరక్తాలు జీవన అనే నాడు అనేది మంచిగా ఉంటుంది. కానీ ఈ పిరిటి తాగటం వల్ల మనుషులు తొందరగా 100 సంవత్సరాలు బతికే వాళ్ళు 50 సంవత్సరాలకి 60 సంవత్సరాలకి చనిపోతున్నారు. అలాంటిది రాకుండా ఉండాలి. ఈ కళ్ళు పానీయం అనేది అందరికీ అందాలి, అందరు తాగాలి అంటే గీత పనివార్ల సంఘం అభివృద్ధి చెందాలి. ఆ సంఘం ద్వారాగా మనం రాబోయే రోజులు ఈ కిట్లు కానీ ఇలాంటివి కానీ ఏది వచ్చినా కానీ గవర్నమెంట్ ద్వారాగా ఏ గవర్నమెంట్ ఉన్నా ఆ గవర్నమెంట్ని మనం సంఘం ద్వారాగా పోరాడి తెచ్చుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ.
కులానికి మొత్తం యావత్ దేశంలో మొత్తం అందరికీ నమస్కారం. ఇక్కడున్న మనం అందరికీ సభలో ఉన్న వాళ్ళందరికీ నమస్కారం. ఈ రోజు క్యాలెండర్ ఆవిష్కరణ ఇచ్చారు. అందరికీ మన దోస శ్రీరాములు అన్నయ్య, నాగేశ్వరరావు నాగేశ్వరరావు అన్నయ్య, బాబాయ్ మనోళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి ఆ క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చినాం కాబట్టి గౌడ సంఘాన్ని కొంచెం మనం అందరం కలిసి అభివృద్ధి చేయాలా, ఎట్లాగనే కొనసాగాలని కోరుతున్నాము. ఎట్లు అందరూ మంచిగా ఉండాలని కోరుతున్నాము. ఎట్లు రాష్ట్రంలో ఏది జరిగినా కూడా గౌడ సంఘాన్ని గుర్తించేటట్టుగా మాట్లాడాలని విజ్ఞప్తి.
నల్లమల్ల గిరిప్రసాద్ గారి భవనంలో తెలంగాణ రాష్ట్ర గీత పనివారుల సంఘం 2026 క్యాలెండర్ ఆవిష్కరణకి ముఖ్య అతిథిగా జిల్లా కార్యదర్శి తండ్రి సురేష్ గారు విచ్చేశారు. అలాగే గీతా పనివారుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు దూసరి శ్రీరాములు గారు, అలాగే మరో సర్దార్ సర్వాయి పాపన్న రాష్ట్ర నాయకులు సత్యయ్య గౌడ్ గారు, అట్లాగే కాంగ్రెస్ నాయకులు బంధు నాగేశ్వర గారు, వీళ్ళందరూ కూడా 2026 నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం చేశారు. నేను కూడా ఒక ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, గౌడ కులస్తులు సరే ఇప్పుడున్న జనరేషన్ ఎక్కపోవచ్చు, ఎక్కే వాళ్ళ వరకు రోజుకి 3 సార్లు ఎక్కి దిగాలి. జనరల్గా మనం ఎప్పుడు అడిగినా కూడా చనిపోతే 5 లక్షలు కావాలి, 10 లక్షలు కావాలి డిమాండ్ చేస్తున్నారు. నేను చిన్న కోరిక ఏంటంటే, చనిపోయిన గీతా కార్మికుడికి దాన ఖర్చుల కింద ఒక 50,000 రూపాయలు ఇది మన గౌడ కులస్తులు చాలామంది నిరుపేదలు ఉన్నారు. ఒక్కో సందర్భంలో దాన ఖర్చులు చేసుకోవడానికి కూడా ఇబ్బందికరమైన వాతావరణం కొన్ని గ్రామాలలో నేను చూశాను. అలాంటప్పుడు ఇన్ని ప్రభుత్వాలు మాత్రమే తప్ప గీత కార్మికులకి నేను ఆ పర్సంటేజ్ ఇస్తా, ఈ పర్సంటేజ్ ఇస్తా అని మాటలు చెప్పడం తప్ప ఏ ప్రభుత్వం కూడా గీతా కార్మికుల పక్షాన చేసింది లేదు. ఇప్పుడు దా మనం చెప్పుకున్న ధర్మభిక్షం గారు ఈ గీత పనివార సంఘం గురించి ఆయన 2 సార్లు ఎంపీ చేసిండు, 3 సార్లు ఎమ్మెల్యే చేసిండు. కానీ ఆయనకున్న అప్పుడున్న జనరేషన్లో ఆయన మేరకు ఈ సంఘాన్ని ఒక బలోపేతం చేసిండు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సంఘానికి మంచి గుర్తింపు తీసుకొచ్చిండు. దాంతోపాటు అప్పుడు జరిగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కూడా ఆయనకు కీలకంగా పనిచేసిండు. అప్పుడు దున్నేవాడికి భూమి అనే నినాదంతో దాంట్లో కూడా ధర్మభిక్షం గారు కీలకంగా పనిచేసి తెలంగాణ అస్థిరతలో తెలంగాణలో 4000 మందిని బలిదానాలైన సందర్భాల్లో కూడా ధర్మభిక్షం గారు కీలకంగా పనిచేసిండు. ఇవన్నీ మనకి తెలిసిన చరిత్రలే. కానీ గౌడ కులస్తులకి 50 సంవత్సరాలు నిండితే పింఛనిచ్చే విధానం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ప్రవేశపెట్టారు. అది బాగానే ఉంది. కానీ దాంతోపాటు 14 నుంచి 23 దాకా కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో ముఖ్యమంత్రి చేసిండు. ఇప్పుడు 23 నుంచి 2 సంవత్సరాలు కావచ్చు రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి చేస్తాడు. ఏదో వైన్ షాపులో పర్సంటేజీలు ఇచ్చారు తప్ప వైన్ షాపులో పర్సంటేజ్ ఇచ్చినంత మాత్రంలో గౌడ కులస్తులు వైన్ షాపులు వేసే స్తోమత లేదు. వేసినా గౌడ కులస్తులు రావు. అది పద్ధతి కాదు. పర్సంటేజ్ ఇచ్చింది పాటు గౌడ కులస్తులు సపరేట్గా లాటరీ పద్ధతి కాకుండా ఒక విధానం తీసుకొచ్చి ఇవ్వాలి తప్ప ఈ లాటరీ పద్ధతి ఇస్తే ఉన్న అగ్రకులాలలో కూడా ఆయన గౌడ కులస్తుల పేర్లు పెట్టి లాటరీలు వేసి ఎత్తుకునే విధానం జరుగుతుంది. గౌడ కులస్తులకు చనిపోతే గీత కార్మికుడు సభ్యత్వం కలిగి ఉంటే వారికి 50,000 రూపాయలు ఖచ్చితంగా దాన సంస్కారం ఇచ్చే విధంగా ప్రభుత్వం చేయాలని ఆ తరపున నేను సిపిఐ చింతకాని మండల సమితి సిపిఐ పార్టీ తరపున ప్రత్యేకమైన డిమాండ్ చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి మీరందరూ హాజరైనందుకు మీరందరికీ పేరు పేరున కూడా విప్లవ నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క.